అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా? అప్పుడే ఆఫీసు నుండి ఇంట్లోకి అడుగుపెట్టిన శ్రీనివాసరావుకి ఇంట్లోని వాతావరణం ఏదో మార్పుని గోచరిస్తోంది. అతని అక్క సుమతి హాల్లో సోఫాలో కూర్చుని మూడు సంవత్సరాల మనవరాలు నిత్యను ఒడిలో పెట్టుకుని ఏదో ఆలోచిస్తుంది. అక్కా, ఎప్పుడొచ్చావు అంటూ ఆప్యాయంగా పలకరించిన తమ్ముణ్ణి చూస్తూ, ఉదయం పదకొండు గంటలకు వచ్చానురా శ్రీను. ఎందుకో నిత్యను వల్లిని చూడాలి అనిపించింది. తెల్లవారుజామున బస్కి బయలుదేరొచ్చాను. మళ్ళీ రేపు రాత్రి బస్కి వెళ్ళిపోతాన్రా. అదేమిటక్కా, మరో నాలుగు రోజులు ఉండెళ్ళొచ్చు కదా. ఏమంత కొంపలు మునిగిపోతున్నాయని వెంటనే బయలుదేరాలి? ఈ మాత్రమైనా రాగలిగానురా శ్రీను. ఎక్కడికి కదలాలనిపించడం లేదు. పోనీ వల్లీని నిత్యని నా దగ్గరే పెట్టుకుందామనుకుంటే మా ఇంటి పరిస్థితులు తెలుసు కదా. శేఖర్లో ఏ మార్పు రాలేదా అక్క? ఏమీ మార్పు లేదురా శ్రీను. వాడికి తాగుడు మరీ ఎక్కువైంది. ఇంట్లో నుండే వర్క్ కాబట్టి ఆ సమయానికి ఏదో పని చేసుకుంటున్నాడు. పెళ్లి చేస్తే మారతాడేమో అక్క. పెళ్ళే? ఆ మాట ఎత్తావంటే ఇంట్లో నుండి పోతానంటున్నాడు. ఏం ప్రేమలో గాని తాను ప్రేమించిన సుధీరని మర్చిపోలేనంటాడు. ఆ అమ్మాయి ఏమో వీణ్ణి కాదని అమెరికా సంబంధం వస్తే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. మరో అమ్మాయినెవ్వరినీ తన జీవితంలోకి రానివ్వడట. ఆడపిల్లల మీద నమ్మకం లేదట. సుమతి చీర చెంగుతో కళ్ళనీళ్ళను తుడుచుకుంటుంది. పెద్దవాడు మోహన్ అర్ధాంతరంగా చనిపోయాడు. వీడు చూస్తే ఇలాగా. నా ప్రాణం వల్లి నిత్యల పట్ల కొట్టుకుంటుంది. నీ కూతురు వల్లి నా చేతుల్లోనే పెరిగింది చిన్నప్పటి నుండి. మేనకోడలని ముచ్చటపడి మోహన్కిచ్చి పెళ్లి చేశాను. దురదృష్టం కాకపోతే హాయిగా కాపురం చేసుకుంటున్న ఇద్దరిని విధి విడదీయడమేమిటి? బైక్ యాక్సిడెంట్లో వాడు చనిపోవడమేమిటి? ఆవిడికి దుఃఖంతో గొంతు గద్గదమవుతుంది. ఊరుకో అక్క, మనం ఏడిచినంత మాత్రాన మోహన్ తిరిగి వస్తాడా? విధి దాని నుదుటి మీద అలా రాసిపెట్టాడు. దాన్ని అలా చూస్తుంటే మాకు దుఃఖం ఆగడం లేదు. ఏం చేయగలం అంటూ ఆయన లోపలికి వెళ్ళిపోయాడు. సుమతి శ్రీనివాస్ అక్కా తమ్ముళ్ళు. ఇద్దరి మధ్య ప్రేమాభిమానాలు ఎక్కువే. సుమతికి ఇద్దరూ మగపిల్లలు అవడంతో తమ్ముడు కూతురు శ్రీవల్లి అంటే చాలా ప్రేమ. తెల్లగా రబ్బర్ బొమ్మలా మెరిసిపోయే శ్రీవల్లిని చిన్నతనం నుండి తన దగ్గరే పెట్టుకొని చూసుకుంది. సుమతి భర్త హైదరాబాదులో ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవాడు. శ్రీనివాసరావు నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో సెక్షన్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. మేనకోడలి మీద మమకారంతో తన పెద్ద కొడుకు మోహన్కి చేసుకోవాలనుకుంది. సుమతి దగ్గర శ్రీవల్లి హాయిగా ఆనందంగా ఉంటుందని శ్రీనివాస్ దంపతులు కూడా వల్లిని మోహన్కిచ్చి పెళ్లి చేయడానికి ఇష్టపడ్డారు. మోహన్ మెకానికల్ ఇంజనీరింగ్ చదివి మోదీ బిల్డర్స్లో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. రెండోవాడు శేఖర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా విప్రోలో పనిచేస్తున్నాడు. శ్రీవల్లి, మోహన్, సుమతి అందరూ హైదరాబాదులో ఒకే ఇంట్లో ఉండేవారు. మోహన్కి పెళ్ళైన రెండు సంవత్సరాలకి సుమతి భర్త హార్ట్అటాక్తో చనిపోయాడు. వల్లి అప్పుడు మూడో నెల గర్భవతి. భర్త మరణం సుమతిని కృంగదీసింది. మోహన్, వల్లి సుమతికి ఎంతో ధైర్యం చెప్పి ఒక మనిషిగా చేశారు. వల్లికి నెలలు నిండాయి. పురుడు హైదరాబాదులోనే అని సుమతి అంటే సరేనని పురిటికి నెల రోజుల ముందే వల్లి తల్లి పద్మావతి హైదరాబాద్కి వల్లి అత్తగారింటికి వచ్చేసింది. పండంటి పాపాయిని ప్రసవించింది వల్లి. సుమతి భర్త పేరు నిత్యానంద్ మూలాన పాపకి నిత్య అని పేరు పెట్టుకున్నారు. సుమతికి మనవరాలే లోకం. పాపాయి పెంపకంలో భర్త పోయిన దుఃఖాన్ని మర్చిపోసాగింది. శ్రీవల్లికి ఒక అన్నయ్య, పేరు శాంతి స్వరూప్. నిజామాబాదులోనే స్టేట్ బ్యాంకులో ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. శ్రీవల్లికి వివాహమైన సంవత్సరం తర్వాత అతనికి కూడా వివాహమైంది. అతని భార్య స్నేహ కూడా అక్కడే ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో హెచ్ఆర్ విభాగంలో పనిచేస్తుంది. ఎంబీఏ చదివింది. నిత్య పుట్టిన సంవత్సరానికి వారికి కూడా ఒక పాప పుట్టింది. పాప పేరు అవని. కొడుకు కోడలు ఉదయాన్నే ఆఫీసులకు వెళ్ళిపోతే పద్మావతి మనవరాల్ని ఇంటిని చూసుకుంటూ ఉంటుంది. కాలం ఒక్కలా సాగిపోతే అసలు సమస్యలే ఉండవు. మోహన్ తమ్ముడు శేఖర్కి పెళ్లి చేయాలని సంబంధాలు చూస్తుంటే ఒకరోజు చెప్పాడు తాను తన కొలీగ్ సుధీర్ని ప్రేమించానని, ఆమె కులం వేరని. సరే, శేఖర్ ఇష్టాన్ని కాదండం ఎందుకని ఒప్పుకున్నారు. పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవాలనుకుంటున్నారు. ఒకరోజు మోహన్ ఆఫీస్ నుండి రాత్రి లేటుగా వస్తుంటే స్పీడ్ బ్రేకర్ దగ్గర బైక్ స్కిడ్ అవడం, అతని తలకు బలమైన దెబ్బ తగలడంతో కోమాలోకి వెళ్ళిపోయాడు. రెండు వారాలు మృత్యువుతో పోరాడి ఇంకా పోరాడలేక ప్రాణం వదిలాడు. భర్త మరణం, పెద్ద కొడుకు మరణం సుమతిని అతలాకుతలం చేశాయి. శ్రీవల్లి దుఃఖాన్ని ఆపే శక్తి ఎవరికీ లేదు. పిచ్చిదానిలా శూన్యంలోకి చూస్తూ గడిపేది. అక్కడ ఉంటే మోహన్ జ్ఞాపకాలతో పిచ్చిదవుతుందేమో అన్న భయంతో శ్రీనివాసరావు, పద్మావతి వల్లిని తమతో నిజామాబాద్కు తీసుకొచ్చేశారు. కాలం తనకు వేటితోనూ పనిలేదనుకుంటూ తిరిగిపోతుంది. ఈలోగా శేఖర్ ప్రేమించిన సుధీర శేఖర్ని పెళ్లి చేసుకోనని అమెరికా మీద మోజుతో అమెరికా సంబంధం చేసుకుని వెళ్ళిపోయింది. మోహన్ని ఎంతగానో అభిమానించే శేఖర్ అన్నయ్య దూరం అయ్యాడనే బాధ ఒకవైపు, తాను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన సుధీర తనని మోసం చేసిందన్న ఆవేదన మరోవైపు అతన్ని త్రాగుడికి అలవాటు చేసింది.
ఏదో దుఃఖాన్ని మరిచిపోదామని అప్పుడప్పుడు డ్రింక్ చేసే శేఖర్కి ఆ డ్రింకే అతన్ని సేద తీరుస్తూ త్రాగుడికి బానిసం చేసింది. శేఖర్ తన కళ్ళ ఎదుటే అలా పతనమవడం సుమతి భరించలేకపోతుంది. వల్లిని, మనవరాలు నిత్యని చూడాలని తమ్ముడింటికొచ్చింది. ఆ రోజు సాయంత్రం స్నేహ ఆఫీసు నుండి ఇంటికొచ్చేసరికి అవని జ్వరంతో మంచం మీద పడుకోనుంది. ఇంట్లో ఏమిటో హడావిడి అనిపించింది స్నేహకి. అవని దగ్గర ఎవరూ లేరు. ఆడపడుచు అత్తగారు కనిపించారు. ఒళ్ళో నిత్యని కూర్చోపెట్టుకుని ఏవో కబుర్లు చెబుతున్నారు. అవని జ్వరంతో మూలుగుతూ ఉంటే ఎవరూ అవన్ని పట్టించుకోవడం లేదు అన్న అసహనంతో వంటింట్లో కాఫీ కలుపుతున్న అత్తగారి దగ్గరకు వచ్చింది. స్నేహని చూస్తూనే అత్తగారు, వచ్చావా స్నేహ? మా ఆడపడుచు సుమతొచ్చింది. నువ్వు స్వరూప్ ఆఫీసులకి వెళ్ళగానే మీ మామయ్య గారు కూడా వచ్చేశారు ఆఫీసు నుండి. నీకు కాఫీ ఇస్తానుండు అనగానే తారా జువ్వలా లేచింది స్నేహ. అవనికి జ్వరం వచ్చి మూలుగుతూ ఉంటే ఇంట్లో అందరూ ఏం చేస్తున్నారట? కాఫీ ముఖ్యమా ఇప్పుడు? పిల్ల జ్వరంతో ఒళ్ళు తెలియకుండా పడుంటే ఎవరూ దగ్గర లేరు. ఆవేశంతో ఏం మాట్లాడుతుందో తెలియకుండా ఉంది. ఈలోగా వల్లి వచ్చింది అక్కడికి. వదినా, ఇంతవరకు నేను ఇక్కడే ఉన్నాను. పారాసిటమాల్ సిరప్పు అవని చేత తాగించాను. దాని పక్కనే ఇంతవరకు కూర్చుని ఇప్పుడే బాత్రూంకి వెళ్ళాలని వచ్చాను. వల్లి మాటల్ని విననైనా వినకుండా, నేను గమనిస్తున్నాను, నిత్యకు ఇస్తున్న ప్రాముఖ్యత అవనికి ఇవ్వడం లేదు. దాన్ని అసలు సరిగ్గా పట్టించుకోవడం లేదు. అత్తయ్య గారు, మీ అమ్మాయి భర్త పోయాడని మీరు సానుభూతి చూపించొచ్చు, కానీ అనుక్షణం మీ అమ్మాయినే ఊరడిస్తూ ఆమె పక్కనే కూర్చుంటూ ఇలా ఎంతకాలం అండి? ఆవిడే లోకమా? ఇంట్లో ఇంకా మనుషులే లేరా? వాళ్ళ సంగతి చూడరా? ఆవేశంలో గట్టిగా మాట్లాడుతున్న మాటలు ఇంట్లో అందరికీ వినబడుతూనే ఉన్నాయి. ఈలోగా శాంతి స్వరూప్ కూడా ఆఫీసు నుండి వచ్చేశాడు. ఏమైంది స్నేహ? ఏమిటి నీ మాటలు బయటికి వినిపిస్తున్నాయి? ముందు మీరిలా రండి అంటూ అతని చెయ్యి పట్టుకొని అవని పడుకున్న గదిలోకి తీసుకొచ్చింది. ఏమైంది బేబీకి? ఆతృతగా మంచం మీద కూర్చొని అవని నుదుటి మీద చెయ్యి వేశాడు. వెచ్చగా తగిలింది. జ్వరం వచ్చింది దానికి. దాన్ని పట్టించుకునే నాదుడే లేడు. ఆ విషయమే మీ అమ్మగారిని ప్రశ్నిస్తుంటే నేనేదో గట్టిగా మాట్లాడుతున్నాను అని మీరండం బాగాలేదు, మొహం ఎర్రగా చేసుకుంటూ సీరియస్గా అంది. అమ్మ మా వల్లి బాగానే చూసుకుంటున్నారు కదా స్నేహ, దానికి కాస్త ఒళ్ళు వెచ్చబడితే ఇంత రాద్ధాంతం దేనికి? ఏమిటి రాద్ధాంతమా? నేను చేస్తున్నానా? తల్లి తండ్రి ఉన్నా అనాథలా పెరుగుతుంది అది. తండ్రి లేకపోయినా మహారాణిలా పెరుగుతుంది మీ చెల్లెలి కూతురు. స్టాప్ it Sneha, తర్జనతో బెదిరించాడు. ముందెలా మాట్లాడాలో నేర్చుకుంటే మంచిది. మా వల్లిని ఒక్క మాటన్నా ఊరుకోను. బావగారు చనిపోతే అది ఎక్కడికి వెళుతుంది? అసలుకే పుట్టెడు దుఃఖంలో ఉంది. దాని ఎదురుగా ఇలా మాట్లాడడం సంస్కారం కాదు. కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ఎంత బ్రతిమాలినా వల్లి భోజనం చేయను అని అంటే పద్మావతి బలవంతంగా వల్లికి కంచంలో భోజనం వడ్డించింది. తలంచుకొని కన్నీళ్లు పెట్టుకుంటున్న కూతురితో, భోజనం చెయ్యవే తల్లి, మీ వదిన గురించి తెలిసిందే కదా. వదిన అనడం సహజమే కదమ్మా. నేనెన్నాళ్ళు ఇలా పుట్టింట్లో కూర్చోగలను చెప్పు? కంటతడి పెడుతూ ఏడుస్తున్న కూతుర్ని ఓదార్చడానికి ఆ తల్లి అశక్తురాలైంది. గదిలో కూర్చొని ఇవన్నీ గమనిస్తున్న సుమతి మనసు దుఃఖంతో బరువెక్కింది. ఈ సమస్యకు పరిష్కారం ఏమిటో అర్థం కాకుండా ఉంది. కానీ తానేమీ చేయలేదు. ఒక వారం రోజుల తర్వాత సూట్ కేసులో తన బట్టలు, నిత్య వస్తువులు సర్దుకుంటూ హడావిడి పడుతుంది వల్లి. ఏమిటి వల్లి, నీ నిర్ణయంలో మార్పు లేదా? అమ్మా, నా నిర్ణయం మంచిదే అని నేను అనుకుంటున్నాను. డిగ్రీ చదివి బీఈడీ చేశాను. హైదరాబాదులో నా ఫ్రెండు నీత ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్ జాబ్ చూసి పెట్టింది. వెంటనే రమ్మనమంది. వెళతానమ్మా. ఎలా ఉంటావే వల్లి ఒంటరిగా పిల్లతో? అమ్మా, ఎల్లకాలం మీరు నాకు తోడుండరు. నేను నా గురించి కంటే కూడా నిత్య గురించి, దాని భవిష్యత్తు గురించి ఆలోచించాలి కదమ్మా. మోహన్ తాలూకా వచ్చిన ఇన్సూరెన్స్ డబ్బులు కాస్త బ్యాంకులో ఉన్నాయి. నీతా నాకు సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ కూడా చూసిందిట. తప్పదమ్మా, ఇలా ఇక్కడే కూర్చుంటే ఎప్పటికీ ఏమీ చేయలేని అశక్తురాలనవుతాను. నన్ను ప్రోత్సహించి ధైర్యాన్ని చెప్పి సాగనంపు, అంతేగాని నిరుత్సాహపరచుకు అంటూ తల్లికి గట్టిగా చెప్పింది. ఈలోగా స్టేషన్కి వెళ్ళడానికి బుక్ చేసిన క్యాబ్ వచ్చింది. నిత్యని ఎత్తుకొని సూట్ కేసు తీసుకుని బయలుదేరుతున్న శ్రీవల్లి వైపు అలా చూస్తూ ఉండిపోయింది ఆవిడ. ఇదండి ఈరోజు కథ. కథ పేరు సరైన నిర్ణయం. రచించిన వారు యశోదా పులుగుర్త గారు. కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.